ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు చింతమాకుల పుణ్యమూర్తి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రేణిగుంట గాజులమండ్యం పంచాయతీ పరిధిలోని జీవగ్రామం కేఆర్సీ విద్యా సంస్థల మైదానంలో ఉదయం నుండి సాయంత్రం వరకు కార్యక్రమ వివరాలను శుక్రవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో బహుజన ఎంప్లాయీస్ ఫెడరేషన్ సభ్యులు వివరాలను వెల్లడించారు.
ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మన గాజుల మండ్యం సర్కిల్లో మహాత్మా జ్యోతిరావు గారి ప్రా ప్రాంగణంలో ఘనంగా జరుపుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా బహుజనుల యొక్క ఆవశ్యకత, బహుజనుల యొక్క మనుగడ, బహుజనుల యొక్క ప్రాధాన్యతను దిక్సూచి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు గారు పూలే ఈ ప్రాంగణానికి పేరు పెట్టడం చాలా సంతోషదాయకంగా ఉన్నది. అదేవిధంగా బహుజన ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనమునకు ఈ మన బహుజనుల బహుజనుల యొక్క లీడర్లకు అందరికీ కూడా, మేధావులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. ఎందుకంటే ఇక్కడ బహుజనులు మనుగడకు కావలసినటువంటి బహుజన మేధావులందరూ ఆలోచించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ సదుద్దేశంతోనే ఇంత పెద్ద సభను జరుపుతున్నాము. ఈ సభను బహుజనులందరూ కూడా, మేధావులంతా కూడా, మేధావర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన బహుజనుల యొక్క ప్రాధాన్యతను, మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను, మనకు జరుగుతున్నటువంటి అక్రమాలను ఇవన్నీ కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క బహుజన మేధావి పైన, ప్రతి ఒక్క బహుజన ఉద్యోగస్తుల పైన ఉందని తెలియజేసుకుంటున్నాను.
బహుజన పార్టీ తరపున, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన తరపున అందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున, అనగా రానున్నటువంటి ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారము గొప్ప దినముగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే బహుజనులు అనగా ప్రతి ఒక్క మైనారిటీ, అది క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, మా జైనులు కావచ్చు, బుద్ధులు కావచ్చు, హిందువులు తప్పక అందరూ మైనారిటీలందరూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతుంటున్నారు. మరి ప్రభుత్వం వారు చెప్తున్నారు మైనారిటీలకు రిజర్వేషన్లు ఇస్తున్నామని అంటున్నారు. మరి రిజర్వేషన్లు ఎక్కడ? మరి అందరికీ దా అందరిపైన దాడులు అనేటివి జరుగుతుంటున్నాయి. అది ఎవరిపైన జరుగుతున్నాయి అంటే కేవలం బహుజనులపైన మాత్రమే జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? వీటన్నిటిని గురించి అవగాహన కల్పించడం కొరకు ఇరవై ఎనిమిదవ తారీఖున ఆదివారము తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని అందిస్తూ, మధ్యాహ్నము ప్రేమపూర్వకమైనటువంటి బహుజనులందరూ కలిసి ఏకముగా వనభోజనము అనేది ఏర్పాటు చేసినాము. అందుకై మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తుంటున్నాము.
పూలేర మహా మహనీయులు పూజ్యులు పూలే గారి ప్రాంగణం నుండి మన బహుజనులకు మెసేజ్ ఇచ్చే కార్యక్రమంలో రేపు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిన జరగబోయే బహుజనుల ఉద్యోగ ఉద్యోగస్తుల ఆత్మీయ సమ్మేళనానికి వేలాదిగా తరలివచ్చి బహుజనులందరూ కూడా తరలివచ్చి ఈ ఈ యొక్క మన హక్కులు మన హక్కులు కాపాడుకునే క్రమంలోటి అందరూ మేధావులు, పెద్దలు అందరూ వచ్చి వాళ్ళ సలహాలు సూచనలు ఇచ్చి ఈ సభను జయప్రదం చేసి మీరందరూ మాకు తోడ్పడాలని, అట్లే పాత్రికేయులకు, పత్రికా విలేకరులకి, మీడియా ఎలక్ట్రానిక్ మీరందరూ కూడా సహకరించి ఇది పెద్ద ఎత్తున ప్రసారం చేసి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
ఆదివారం రెండు వేల ఇరవై ఐదవ తేదీన జరగబోవు బహుజనుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేయాల్సిందిగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా ప్రెస్ విలేకరులకు, ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియా వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క సదస్సు నిర్వహించుటకు కారణమేమనగా, ఇటీవల కాలంలో బహుజన ఎంప్లాయీస్ బడుగు బలహీన అణగారిన వర్గాల మీద విపరీతమైన దాడులు, అగత్యాలు, అన్యాయాలు జరుగుతున్న కాలం జరుగుతూ ఉంది. ఇటువంటి తరుణంలో ఈ యొక్క బహుజన ఉద్యోగస్తుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ద్వారా ఈ సభ నుంచి ఒక గొంతుకగా మేము పిలుపునివ్వడం జరుగుతుంది. దీనికి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు శ్రీ చింతమాకల పుణ్యమూర్తి గారు, అలాగే రాష్ట్ర హైకోర్టు న్యాయవాది గారు, అన్ని సంఘాలను కలుపుకొని ఈ యొక్క బహుజన ఆత్మీయ సమ్మేళనం మహాత్మా జ్యోతిరావు పూలే ప్రాంగణమునందు నిర్వహించుటకు పెద్దలు, మేధావులు, బుద్ధిజీవులు అందరూ ముక్తకంఠంతో జరప తలపెట్టున్నారు. అందులో భాగంగానే ఇరవై ఎనిమిది తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదు కుంచాల రాజరత్నం కేఆర్సి కాలేజ్ గ్రౌండ్ నందు ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా.